నమస్తే అందరికీ, welcome back to my channel Srilaxmi talks and vlogs. ముందుగా మీ అందరికీ raki పండుగ శుభాకాంక్షలు. మీ అక్క తమ్ముడు అన్న చెల్లెలు యొక్క ప్రేమ, అనురాగం, ఆప్యాయతలు ఇంకా ఇంకా ఎక్కువ అయిపోవాలని, మీరు ఎల్లప్పుడూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని అయితే ప్రార్థిస్తున్నాను. మరి raki పండుగ ఎందుకు చేసుకుంటారు? అసలు raki పండుగ వెనకాల ఉన్న స్టోరీ ఏంటి? మన సంస్కృతిలో అన్నకి చెల్లెకి raki కట్టి, చెల్లెతో అన్నకి raki కట్టిస్తాం, అక్కతో తమ్మునికి raki కట్టిస్తాం. కానీ స్టోరీ ఏంటో మనం ఎవ్వరం చెప్పాం పిల్లలకి. కానీ ఈ రోజుల్లో ఖచ్చితంగా ఇలాంటి విషయాలు మన పిల్లలకి చెప్పేయాల్సిన బాధ్యత మన మీద ఎంతైనా ఉంది. మనం చెప్పాలంటే ముందు మనం తెలుసుకోవాలి. కాబట్టి ఈ రోజు అయితే raki పండుగ వెనకాల ఉన్న కథ ఏంటో తెలుసుకుందాం. ఈ raki పండుగ యొక్క అసలు కథ ఇక్కడిది కాదండో, మన మహాభారతంలోనే ఉంది. మహాభారతంలో శ్రీ శ్రీకృష్ణునికి శృతదేవి అని ఒక మేనత్త ఉండేదన్నమాట. ఆమెకి శిశుపాలుడు అని ఒక వికృతమైన ఒక కుమారుడు జన్మిస్తాడు. ఆ కుమారుని చూసి ఆమె చాలా బాధపడుతుంది, అయ్యో ఇలాంటి పుత్రుడు పుట్టాడు ఏంటి అని. అయితే అలా బాధపడుతుంటే కొందరు పెద్దలు ఏమన్నారంటే, ఈ బాలుడు ఒక మహానుభావుడి చేయి తగిలితే నార్మల్ అయిపోతాడు, కానీ ట్విస్ట్ ఏంటంటే ఎవరి చేతి ద్వారా అయితే ఈయన మంచిగా మంచి రూపం వస్తుందో ఆయన చేతిలోనే ఈయన నశిస్తాడు, చనిపోతాడు అని అయితే పెద్దలు చెప్తారు. అయితే ఆమె అలా ఉండగా కొన్ని రోజుల తర్వాత ఒకరోజు మన శ్రీకృష్ణుడు ఆ వాళ్ళ ఇంటికి, శృతదేవి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు వెళ్ళగానే ఆయన యొక్క చేతి స్పర్శతోని శిశుపాలుడు వికృత రూపం నుంచి మంచి రూపంలోకి వస్తే, పుత్రుడు మంచి రూపంలోకి వచ్చాడన్న సంతోషం బాగానే ఉంది, కానీ ఆ కృష్ణుడి చేతిలోనే నా కుమారుడు చనిపోతాడు అని ఆమెకు అర్థమైపోయి అప్పుడు కృష్ణయ్య దయచేసి నా కుమారుణ్ణి నువ్వు హతమార్చకు, రక్షించు అని కోరుకుంటారు. అయితే సరే నేనేం హతమార్చను, కానీ ఒక కండిషన్ ఏంటంటే వంద తప్పుల వరకు నేను క్షమిస్తాను, ఆ వంద తప్పులు అయిపోతే మాత్రం నేను అస్సలు క్షమించను అని చెప్పేసి మన కృష్ణుడు చెప్తాడు. సరే అని చెప్పేసి ఇంకా ఎదుగుతున్న కొద్దీ ఈ శిశుపాలుడు చేది అనే ఒక నగరానికి రాజు అయిపోతాడు. ఆటోమేటిక్గా అన్ని తప్పు పనులు చేస్తూనే ఉంటాడు. ఇక్కడ ఇంకొక పాట ఏంటంటే మహాభారతంలో ఒకరోజు ఏమవుతుందంటే పాండవులు ఇంద్రప్రస్థం అనే ఒక నగరాన్ని నిర్మించుకొని వాళ్ళు కొత్త రాజధాని ఏర్పాటు చేసుకొని రాజాభిషేకం అవన్నీ చేస్తూ అప్పుడు వీళ్ళందరినీ శిశుపాలుని, శ్రీకృష్ణుడిని, దుర్యోధనుని అందరినీ ఇన్వైట్ చేశారనమాట ఆ సభకి. ఆ నిండు సభలో శిశుపాలుడు ద్రౌపదికి ఇంకా శ్రీకృష్ణునికి మధ్యలో మీ ఇద్దరి మధ్యలో సంబంధం ఏంటి, నువ్వు సఖి అని పిలుస్తావు కదా కృష్ణ ఆ ద్రౌపదిని అని చాలా అంటే చాలా నీచంగా మాట్లాడతాడు అనమాట. ఇంకా అప్పటికే చాలా కోపం వస్తుంటుంది కృష్ణుడికి. ఆయన కూడా వంద తప్పుల వరకు క్షమిస్తాను అనే మాట ఇచ్చినందుకు ఓపికతోనే ఎదురు చూస్తూ ఉంటాడు. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ మన శిశుపాలుడు అయితే ఆ వంద తప్పులు చేసేస్తాడు. వందో తప్పు అంటే మాట్లాడతాడు. వందో తప్పుగా ఆ పిచ్చి మాటలన్నీ మాట్లాడితే అప్పుడు శ్రీకృష్ణుడు పట్టరాని కోపంతో ఆయన సుదర్శన చక్రాన్ని అయితే ఆ శిశుపాలుని మీద వేసేసి ఆయన తలని నరికేశాడు. అంత కోపంలో వేసినప్పుడు ఆ సుదర్శన చక్రం స్పీడ్కి శ్రీకృష్ణుని యొక్క చేయి తగ్గుతుంది. అప్పుడు ద్రౌపది చాలా బాధపడి మిగతా ఉంటారు ఐదుగురు ఐదు వైపులు పరిగెత్తుతారు. కానీ ద్రౌపది అక్కడే ఉండి తన చీర కొంగుని చింపేసి శ్రీకృష్ణునికి కడుతుంది అనమాట. ఇలా నా రక్షణ కోసం నువ్వు ముందుగా వచ్చావు కాబట్టి నేను ఎప్పుడూ నీకు రక్షగా ఉంటాను, raki అంటే రక్ష అని ఇలా మొదలైందనమాట. అలా అందుకని శ్రీకృష్ణుడు ఎప్పుడు ద్రౌపది పిలిచి పిలిచిన వెంటనే వస్తాను అని ఈ రోజు వాగ్దానం చేసినందుకు ఆ రోజు మాయ జూ జూదంలో ఓడిపోయిన తర్వాత ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతున్నప్పుడు కూడా వెంటనే కృష్ణ అని పిలిచిన వెంటనే అందుకనే శ్రీకృష్ణుడు ఎన్నో చీరలను ఇచ్చి ఆమె యొక్క గౌరవాన్ని కాపాడతాడనమాట. ఇలా మొదలయ్యింది మన raki అనమాట. raki అంటే అన్న తమ్ముడు అక్క చెల్లెలు అనే కాకుండా యాక్చువల్గా ఫస్ట్ ఒక భార్య భర్తకి కట్టడం అనేది ఆనవాయితీ ఉండేదంట. ఇంద్రుడి భార్య అయిన సచీదేవి కూడా దేవదానవ యుద్ధంలో ఇంద్రునికి ఏమీ కావద్దని చెప్పేసి raki కడుతుంది. అంటే భార్య భర్తలు కూడా raki కట్టడం అనేది మన పురాతన సంస్కృతి. ఇంకొక స్టోరీ ఏంటంటే గ్రీకు రాజైన అలెగ్జాండర్ తన యొక్క పెద్ద సైన్యాన్ని తీసుకొని భారతదేశం మీద దండెత్తడానికి వస్తున్నప్పుడు ఆయన జీలం నది అవతలున్న పురుషోత్తముడు అనే ఒక రాజుతోని యుద్ధం చేయాల్సి వస్తుందన్నమాట. అయితే ఈ పురుషోత్తం యొక్క శక్తి సామర్థ్యాలు తెలిసిన ఈ అలెగ్జాండర్ భార్య రుక్సానా నా భర్తని ఏం కాకుండా కాపాడు అని చెప్పేసి ఆ పురుషోత్తముడికి శరణు వేడి raki కడుతుంది అనమాట. ఇలా అన్న తమ్ముళ్ళకి అమ్మ తమ్ముళ్ళకి అక్క చెల్లెలు కట్టే ఆప్య ఆప్యాయతను పెంపొందించే పండగే raki పండుగ. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe. పక్కనే ఉన్న గుడి గంటనైతే నొక్కండి. Thank you for watching.